Welcome to Madhava Ambati YouTube channel. Post office savings schemes. పోస్టాఫీసులో టాప్ ఫైవ్ సేవింగ్స్ స్కీమ్స్ మీకోసం. మహిళలకు special two schemes, big benefits ఇవే ఇప్పుడు తెలుసుకుందాం. పోస్ట్ ఆఫీసులో ఏదైనా స్కీమ్లో పెట్టుబడి పెడదాం అనుకుంటున్నారు అయితే ప్రస్తుత రోజుల్లో చాలామంది తమ ఆదాయంలో కొంత డబ్బును చే ఆదా చేసి ఎక్కడో ఒక చోట ఇన్వెస్ట్ చేయాలని చూస్తుంటారు. మీరు కూడా పోస్ట్ పోస్ట్ ఆఫీసుల్లో అందించే స్కీముల్లో పెట్టుబడి పెట్టాలని చూస్తుంటే ఇది మీకోసమే. పోస్ట్ ఆఫీసుల్లో పెట్టుబడితో మంచి రాబడిని పొందవచ్చు. ప్రస్తుతం పోస్ట్ ఆఫీసుల్లో స్మాల్ సేవింగ్ పథకాలు బాగా పాపులర్ అయ్యాయి. ఈ పథకాలు ఏడాదికి ఏడు పాయింట్ ఐదు శాతం నుంచి ఎనిమిది పాయింట్ రెండు శాతం వరకు రాబడిని అందిస్తాయి. అన్ని వయసుల వారికి పోస్ట్ ఆఫీసులో పథకాలు ఉన్నాయి. చిన్న మొత్తంలో పెట్టుబడితో భవిష్యత్తులో భారీ మొత్తంలో డబ్బులు కూడబెట్టుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్ అందించే అద్భుతమైన పథకాల్లో రెండు పథకాలు మహిళల కోసం అందుబాటులో ఉన్నాయి. Post office top five saving schemes గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అందుకంటే ముందుగా Madhava Ambati YouTube channel like చేయండి, షేర్ చేయండి, Madhava Ambati YouTube channel subscribe చేయండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవాలి. ఇంకా స్కీ స్కీమ్లో మొదటి స్కీము, ఒకటో స్కీమ్ సుకన్య సమృద్ధి యోజన. పోస్టాఫీసులో ఈ పథకం ఆడపిల్లల కోసం అందుబాటులో ఉంది. బాలికలకు పది ఏళ్ళు నిండక ముందే తల్లిదండ్రులు ఈ అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి ఎనిమిది పాయింట్ రెండు శాతం వడ్డీని ఇస్తుంది. తల్లిదండ్రులు ఏడాదికి ఒక లక్ష యాభై వేల రూపాయల వరకు పెట్టుబడి పెట్టవచ్చు. ఎనభై ఎయిటీ సి కింద పన్ను ప్రయోజనాన్ని కూడా పొందవచ్చు. తల్లిదండ్రులు ప్రతి ఏడాదిలో ఒక లక్ష యాభై వేల నుంచి పదిహేనుల పాటు పెడితే మెచ్యూరిటీ సమయంలో దాదాపు అరవై తొమ్మిది లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు పొందవచ్చు. ఇందులో ఇరవై రెండు లక్షల యాభై వేల రూపాయలు డిపాజిట్ మీరు చేసే డిపాజిట్ అయితే నలభై ఆరు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది కేవలం వడ్డీని పొందవచ్చు. ఈ పథకం రెండు వేల పదహైదులో ప్రారంభమైంది. రెండు వేల ఇరవై నాలుగు నాటికి నాలుగు పాయింట్ ఒక కోట్లకు పైగా అకౌంట్లు ఓపెన్ అయ్యాయి. ఇక రెండవ పథకం, రెండవ scheme public provident fund P P F scheme చాలా సేఫ్, అలాగే లాంగ్ టైం ప్లాన్ కూడా. ఏడాదికి ఒకటి పాయింట్ ఒకటి ఏడు పాయింట్ ఒక శాతం వడ్డీని పొందవచ్చు. ఎయిటీ సి కింద పన్ను ప్రయోజనాన్ని కూడా పొందవచ్చు. లాక్ ఇన్ టైం పదిహేను సంవత్సరాలు. మీరు కేవలం ఐదు వందలతో ఈ స్కీమ్లో పెట్టుబడి పెట్టవచ్చు. గరిష్టంగా డిపాజిట్ ఏడాదికి ఒక లక్ష యాభై వేల వరకు. పదహైదేళ్ళ తర్వాత మరో ఐదేళ్ళు పొడిగించుకోవచ్చు. చివరిగా మీకు లభించే డబ్బుపై ఎలాంటి పన్ను ఉండదు. ఇక మూడో స్కీము నేషనల్ సేవింగ్ సర్టిఫికేట్. ఈ స్కీమ్ ఐదేళ్ల కాలానికి వర్తిస్తుంది. ప్రస్తుతానికి ఏడాదికి ఏడు పాయింట్ ఏడు శా ఏడు పాయింట్ ఏడు శాతం వడ్డీని ఇస్తుంది. ప్రతి ఏడాది వడ్డీ పెరుగుతుంది, కానీ చివరికి మీకు డబ్బు వస్తుంది. మీరు ఎంత మొత్తమైన పెట్టుబడి పెట్టవచ్చు. ఎయిటీసీ కింద ఒక లక్ష యాభై వేల వరకు పన్ను ప్రయోజనం కూడా పొందవచ్చు. మీరు ఏదైనా పోస్ట్ ఆఫీస్ నుంచి సింగిల్ లేదా జాయింట్గా ఈ స్కీమ్లో పెట్టుబడి పెట్టవచ్చు. ఇక నాలుగవ స్కీము పోస్ట్ ఆఫీస్ నెలవారీ ఆదాయ పథకం. ఈ పథకం నెలవారీ ఆదాయాన్ని అందిస్తుంది. వడ్డీ రేటు ఏడాదికి ఏడు పాయింట్ నాలుగు శాతంగా ఉంటుంది. మీరు వెయ్యితో ప్రారంభించవచ్చు. సింగిల్ అకౌంట్లో తొమ్మిది లక్షలు, జాయింట్ అకౌంట్లో పదహైదు లక్షలు పెట్టవచ్చు. తొమ్మిది లక్షలు పెడితే నెలకు ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు వస్తుంది.
పదహైదు లక్షలు పెట్టుబడి పెడితే నెలకు తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు వడ్డీ వస్తుంది. ఇక ఐదో స్కీము మహిళల స్కీము, మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికెట్. ఈ పథకం మహిళలకు మాత్రమే. రెండేళ్ల పాటు ఏడు పాయింట్ ఐదు శాతం వడ్డీని మాత్రమే అందిస్తుంది. ఇందులో వెయ్యి నుంచి రెండు లక్షల వరకు పెట్టుబడి పెట్టవచ్చు. తల్లిదండ్రులు ఆడపిల్లల కోసం అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. రెండు అకౌంట్లు ఉంటే మొత్తం డబ్బు రెండు లక్షలు మించకూడదు. మీరు ఒక ఏడాది తర్వాత డెబ్బై శాతం డబ్బు తీసుకోవచ్చు. మీరు ఆరు నెలల తర్వాత క్లోజ్ చేయొచ్చు, కానీ రెండు శాతం వడ్డీ తగ్గుతుంది. ఇది విషయం. Please like, share, subscribe Madhava Ambati YouTube channel. Thank you very much.